తండ్రి దగ్గర దీవెనను ఎవరికి పోవాలో అది వాళ్ళకే పోవాలనుకుంటే ఈ కొడుకు బతుకు బాగుండేది. కానీ పెద్ద కొడుకు దీవెన చిన్న కొడుకు చూసుకున్న యాకోబుకు పోవాలనుకున్న తల్లి నిర్ణయం, సలహా సలహా. రెబెకా ఒకవేళ దేవుణ్ణి అడిగి దేవుని సలహా తీసుకుంటే యాకోబుకు అంత బాధ వచ్చేది కాదు. రెబెకా ఒకవేళ తండ్రి పెద్దోడికి చెప్పాడురా పెద్దోడిని చేయనీరా అంటే వాడికి చేత కాకపోతే, వాడు వద్దనుకుంటే, వాడు అవసరం లేదనుకుంటే చిన్నోడికి ఇస్తే బాగుండేది. కానీ సొంత నిర్ణయం ఆ తిప్పల పాలు చేసింది. దేవునికి స్తోత్రం చేద్దామా? సొంత నిర్ణయం, సొంత ఆలోచన, సొంత పోకడా, నాదేలే నేను చెప్తే ఇంటారులే, నాదే నిర్ణయంలే అని అనుకోమాకు. నీ నిర్ణయం దెయ్యాల కొంపటైపోద్ది. నీ నిర్ణయం దెయ్యాల పాలు చేస్తుంది. నీ నిర్ణయం దెయ్యాలు నిన్ను ఏలుబడి చేసేటట్టు చేస్తాయి. నీ నిర్ణయం శాపాన్ని కొని తెచ్చింది. నీ నిర్ణయం నీకు దీవెన ఆపిద్ది. ఒకవేళ నీకు దీవెన వచ్చినా ఆ దీవెన దేవుడి దీవెన కాకపోతే నవ్వులు పాలైపోతావు, అవమానం పాలైపోతావు, ఏడుపు పాలైపోతావు, నిందల పాలైపోతావు, కన్నీరు పాలైపోతావు. ఈ రెబెకా చేసిన నిర్ణయం ఆ ప్రియులారా మంచి మార్గంలో వెళితే బాగుండేది. మంచి మార్గంలో కొడుకుకు చెప్తే బాగుండేది. ప్రియమైన నా తల్లులారా, నీ పిల్లలకు మంచి మార్గాన్ని చెప్పు, నీ పిల్లలకు మంచి మార్గాన్ని నేర్పించు, నీ పిల్లలకు కష్టమైన కన్నీరైనా మంచి మార్గమే చెప్పు. రాంగ్ రూట్లో డబ్బులు వస్తాయని, రాంగ్ రూట్లో ముందుగా డెవలప్ అవ్వచ్చని, రాంగ్ రూట్లో ధనాన్ని పోగేసుకోవచ్చని, రాంగ్ రూట్లో వెళ్తే తొందరగా బాగుపడతామని ఏనాడు ఆశించమాకు, ఏనాడు కోరుకోమాకు. రాంగ్ రూట్ ఏనాడుకైనా రాంగే. మంచి మార్గము, మంచి సలహాలు నీ పిల్లలకు నేర్పుదువుగాక. ఆమేన్. రైట్, మరొక వాక్యాన్ని చదువుకుందాం. ఇస్సాకు ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూద్దాం. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు క్లుప్తంగా.
కాబట్టి నీవు దయచేసి.
ఆ.